Coimbatore Tirupati intercity express వారానికి 4 రోజులు ఉంటుంది. మరి మిగతా 3 రోజులు తిరుపతి బెంగళూరు మధ్య జరుగుతుంది. ఈ ట్రైన్ మొత్తం కూడా సీటింగ్ కోచెసే ఉంటాయి. స్లీపర్ కోచెస్ లాంటివి ఏమి ఉండవు దీంట్లో. మొత్తం 8 జనరల్ కోచ్లు, 9 సెకండ్ సీటింగ్, 2 ఏసీ చైర్ car coaches ఉంటాయి దీంట్లో. కోయంబత్తూర్ నుంచి తిరుపతికి ఇది the best train అని చెప్పొచ్చు. ఎందుకంటే జనరల్ కోచెస్ ఎక్కువ, టికెట్ రేట్ తక్కువ, ప్లస్ దీనికి స్టాప్స్ కూడా తక్కువే. కోయంబత్తూర్ నుంచి తిరుపతికి 470 కిలోమీటర్లు ఉంటుంది డిస్టెన్స్. దీనికి జస్ట్ 8 స్టాప్స్ అంతే. జర్నీ టైం కూడా అప్రాక్సిమేట్గా 8 అవర్స్ పడుతుంది అంతే, ఎక్కువ కూడా లేదు. ట్రైన్ ముందు ఐసీఎఫ్ కోచెస్తో తిరిగేది. రీసెంట్గానే మేబీ 1 ఇయర్ అవుతుంది అనుకుంటాను, నాకు తెలిసి ఎగ్జాక్ట్గా టైం తెలియదు, బట్ 1 ఇయర్ అవచ్చు ఆల్మోస్ట్. ఎల్హెచ్బి కింద అప్గ్రేడ్ చేశారు దీన్ని. ఇంకా ట్రైన్ టైమింగ్స్ చూస్తే ఈ ట్రైన్ వారానికి 4 రోజులు ఉంటుంది. కోయంబత్తూర్ నుంచి ప్రతి మంగళవారము, గురువారము, శుక్రవారము, ఆదివారము ఎర్లీ మార్నింగ్ 6:10కి స్టార్ట్ అవుతుంది. తిరుపతి మధ్యాహ్నం 1:25కి అంతా వచ్చేస్తుంది. రిటర్న్ తిరుపతిలో ప్రతి సోమవారము, బుధవారము, గురువారము, శనివారము మధ్యాహ్నం 2:55కి స్టార్ట్ అవుతుంది. కోయంబత్తూర్ నైట్ 10:50కి అంతా వెళ్ళిపోతుంది, same day night. Ticket rate వచ్చి సెకండ్ సీటింగ్ 190 రూపాయలు, ఏసీ చైర్ కార్ 675, జనరల్ టికెట్ వచ్చి 160 లేదా 175 ఉంటుంది. ఇది ఆగే స్టాప్స్ వచ్చేసి తిరుప్పూరు, ఈరోడు, సేలము, సమాల్పట్టి, జోలార్పేట, కాట్పాడి, చిత్తూరు, పాకాల.